అవసరమా సార్ ఇదంతా?
పోయిన నెల నా డ్రైవరు జీతం పెంచకపోతే మానేస్తానని మొండికేశాడు. సరేరా, ఒక నెల రోజుల పాటు కారు ఎక్కడా గుద్దుకుండా నడుపు, జీతం పెంచుతానని చెప్పాను. కిందటి నెల వరకు వాడు ఒక్కసారి కూడా యాక్సిడెంట్ చేయలేదు. కానీ ఈ నెల కారుకు 3 పెట్టాడు డెంట్లో. మనకిచ్చే ఉద్దేశం లేకపోతే వాడికి మొయ్యలేనంత ప్రెజరైనా ఇవ్వాలి, లేదా చేయలేనంత పనైనా అప్పచెప్పాలి. రేయ్, ఏసీ ఆన్ చేసావా?
వేసాను సార్.
జీతం పెంచమని అడగటం మానేసి ఉద్యోగం తీయకపోతే చాలు అన్నట్టు పడున్నాడు. వీళ్ళు అంతే పడుంటారు. ఎక్కువ ఆలోచించుకో.
Yes sir.
ఈ పెద్ద చక్రం తిరుగుతున్నప్పుడు దాంతో పాటు దారం కూడా.
బాబాయ్, ఉప్పు ఎన్ని స్పూన్లు వేయాలి?
2 టీ స్పూన్స్ రా.
బాలు వాడెక్కడా?
రేపు ఊరెళ్తున్నాడుగా, అన్సారీ అన్నయ్య ఇంటికి భోజనానికి వెళ్ళాడు.
ఓ
ఏంటి బాబాయ్ ఇది?
మొన్నే పిఎఫ్ వచ్చింది, దాంతో ఊటీలో ఒక 3 ఎకరాల భూమి కొన్నా.
రిచ్ మ్యాన్, సీనియర్ లెక్చరర్ అవని నేను కొంట.
బాలు, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో.
చెప్పు బాబాయ్.
చదువు చెప్పడం అనేది ఉద్యోగం కాదు, అదొక బాధ్యత. నీ జీతం కంటే నీ స్టూడెంట్స్ జీవితాలకి విలువెక్కువ.
వచ్చాడయ్యా గాంధీ. నీకేంటి బాబాయ్, వంట రోడివి, ఫ్రీగా క్లాసులు చెప్తావు, హిల్ స్టేషన్లో ఆస్తులు కొంటావు. నాకు అలా కాదుగా, చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి.
సరే, నా ఆస్తి నీకు రాసిచ్చేస్తాను.
ఆహా,
ఫ్రీగా పాఠాలు చెప్తావా?
ముందు రాసివ్వు, అప్పుడు ఆలోచిద్దాం. బాబాయ్
సార్, బాలు సార్.
మళ్ళీ మొదలెట్టేశాడు. ఏంటి నాన్న ఇది?
రేయ్, నా కొడుకు Balu sir. Balu sir, sir కూర్చోండి సార్.
నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు ఎందుకు సార్ సార్ అని పిలుస్తున్నావు?
డ్రైవర్ నారాయణ 30 ఏళ్లుగా ఎంతో మందిని సార్ సార్ అని ఇష్టం లేకపోయినా పిలిచేవాణ్ణిరా. కానీ ఈరోజు నా కొడుకుని ఒక కాలేజీ మొత్తం సార్ సార్ అని పిలుస్తున్నారా. నన్ను పిలవనివ్వరా సార్? బాలు సార్.
నాన్న, నీ కొడుకు పెద్ద సార్ కాదు, చిన్న సార్. అదేం గొప్ప కాదు నాన్న.
చదువు చెప్పేవాడు ఎప్పుడూ గొప్పే.
బాలగంగాధర్.
నా పోదామా?
బాబు అలా నుంచుంటే అవ్వదు, బండిది బయలుదేరాలి.
ఏయ్, నేను డ్రైవర్ని కాదు.
డ్రైవర్ నేను. ఓ మీరా? మీరు కూడా అలాగే ఉంటే కన్ఫ్యూజ్ అయ్యా.
Balagangadhar maths teacher.
Karthik chemistry, Royal Junior College.
Bulreddy physics, Pondicherry college. Brother, రీసెంట్గా హైడ్రోసిల్ ఆపరేషన్ జరిగింది. వెయిట్లు ఎత్తకూడదు, కొంచెం హెల్ప్ చేస్తారా?
అయ్యో నేను చూసుకుంటా బ్రదర్, నో ప్రాబ్లం.
ఆపరేషనా? మరి సిగరెట్ తాగొచ్చా?
తాగకూడదు, అలవాటు అయిపోయింది. ఏం చేయమంటావు, బట్ బ్యాడ్ హ్యాబిట్.
ఇల్లే నాదని వాకిలి నాదేనంటే పక్కున నవ్వుతది భూతల్లి.
ఈ డ్రెస్ ఏంటి స్కూల్ డ్రెస్ లాగా?
పడవే నాదని అలలు నావేనంటే పడి పడి నవ్వుతావి సంద్రాలే పొట్టలో.
Respect.
ఆకలి బ్రో.
ఎలాగైనా స్టూడెంట్స్ అందరినీ పాస్ చేయించి ఖచ్చితంగా సీనియర్ లెక్చరర్ అయిపోవాలి బ్రదర్. బ్రదర్ బ్రదర్ ఏంటి బ్రదర్ పడుకున్నారు?
విన్నా విన్నా విన్నా.
లేదు లేదు పడుకున్నారు. నేను మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్తాను, వినండి వినండి బ్రదర్.
ఏ లే విన్నా విన్నా.
ఆయన చూడండి.
ఏయ్ లేరా బాబు, లేకపోతే మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్తాడు. విను విను.
ఏండి సిటీ నుంచి వచ్చిన ప్రైవేట్ కాలేజీ లెక్చరర్లు మీరేనండి? నేను గవర్నమెంట్ కాలేజీ ప్యూనండి. రా సత్తే, ఏంట్రా ఇవాళ ఇక్కడ పెట్టావు దుకాణం?
అరే
లేదు లేదు చేతలు బా.
ఏ ఆగండి, కొడతారేంటి? వెళ్తున్నాడుగా.
ఏం పర్లేదు సార్, రోజు వీడికి అలవాటే. రండి సార్. మొత్తం 3 గదులండి. ఆ గదికి అటాచ్ బాత్రూమ్ ఉందండి, మిగతా రెండింటికి బాత్రూమ్ బయట ఉందండి. పొద్దున్నే కాలేజీలోకి వెళ్తానండి, ఉంటానండి.
బ్రదర్, హైడ్రోసిల్ ఆపరేషన్ అయింది కదా, బాడీ కొంచెం కంఫర్ట్ కోరుకుంటుంది. So I will do one thing, I take that bedroom with attached bathroom. ఓకేనా? Bye bros.
హే ఆపోయా, హైడ్రాసిల్ హైడ్రాసిల్, అదేమన్నా క్యాన్సరా ట్యూమరా? తొక్కలో బుడ్డ.
Brother Karthik brother relax.
అది కాదు బ్రదరు, గుట్కా తిన్నాడు, సిగరెట్ తాగాడు, ఇంకెక్కడి రోగిస్తాడు అసలు? రే ఎత్తుపల్లోడా, ఆ రూము నాది.
Mind your words. నా పళ్ళు మా అమ్మమ్మ పోలికి తెలుసా?
ఏ మీ అమ్మమ్మ పళ్ళు మీ తాత గొప్ప, నాకేంటి తొక్క?
How dare you talking to my family in front of me?
అబ్బో ఈడి బట్లర్ ఇంగ్లీషు.
ఇది స్పోకెన్ ఇంగ్లీష్.
గొడవ పడకండి బ్రదర్.
రెండు ఒకటేరా.
ఏయ్ ఆగండి, ఏంటిది చిన్నపిల్లలాగా? మనం ఎవరం? లెక్చరర్స్, ఉందాగా ఉండొద్దు. సరే ఓ పని చేద్దాం, ఇంకి పింకి పాంకి ఆడి డిసైడ్ చేద్దాం. Okay okay.
Okay
Double okay.
Inky pinky ponky, father had a donkey, donkey died, father cried, inky pinky ponky. Out బో.
అరే డ్యాంకి నువ్వు.
ఇప్పుడు మనమే inky pinky ponky, father had a donkey, donkey died, father cried, inky pinky ponky.
okay okay.
Room నాది. ఎస్ అమ్మయ్యా, రెస్ట్ తీసుకుందా. అరే brother, good night brother, take care brother.
ఇందాక పాంకి వాడికి వస్తే ఒకటన్నాడు, ఇప్పుడు ఇతనికి కదా వచ్చింది. సర్లే, వీడికి రూమ్ రాలేదు కదా, అదే హ్యాపీ.
అండ్ వాళ్ళు వచ్చేసారండి.
నమస్కారం.
నమస్కారం.
ఇవ్వు.
నమస్కారం.
తీ, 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 తీ.
Ready sir, ready. బాగుంది సార్, బాగుంది.
కాలేజ్ ఎంట్రీలా లేదండి, ఏదో మ్యారేజ్ ఎంట్రీలా ఉంది.
కరెక్ట్.
వీడియో తీ. సరిగ్గా తీ. నమస్కారం అండి.
నమస్కారం అండి.
నా పేరు పత్తి పాపారావు, ఈ ఊరు ప్రెసిడెంట్ అండి. 3 సార్లు యునానిమస్ అండి.
ఓ సూపర్ సూపర్ అండి.
జస్ట్ చెప్తున్నా. మీరు వస్తున్నారని మా బావ చెప్పాక ఇక్కడ అన్ని ఏర్పాట్లు నేనే దగ్గర చూసుకున్నానండి.
బావంటే?
త్రిపాఠి గారండి.
ఓ అవునా?
బాగా దూరపు చుట్టం అండి, ఆయన క్లోజ్ అండి. ఈయన మీరు కాదు, ఈయన సుదర్శన్ శర్మ గారు, వైస్ ప్రిన్సిపాల్, హిందీ లెక్చరర్, బాగా తెలివైనోడు.
నమస్కారం అండి. నమస్తే. ఆహా.
ఈయన దీక్షితులు గారు, ప్రిన్సిపాల్, హిస్టరీ తెలుగు లెక్చరర్.
నమస్కారం అండి.
హాయ్. వీడు బూతు భూషణం అండి.
ఓ ఓ
అనకాపల్లిలో వీడియో షాప్ ఉందండి. మా ఊరికి వీడియోగ్రాఫరు కమ్ ఫోటోగ్రాఫరు అండి. హాయ్.
పోతు ఇంటి పేరా అండి?
అయ్యి బాబాయ్ కాదండి, అంటే మా ఊరి చివర ఓ పాడుబడ్డ థియేటర్ ఉంది.
కదా? ఓ
అందులో ప్రతి శనివారం ఆదివారం మంచి బిట్టు సినిమాలు చూపిస్తాడండి, అందుకే ఆ పేరు.
ఆహా. హలో.
రండి సార్, కాలేజ్ చూపిస్తాను.
అలాగే అండి. ఇదేంటి sir, second year class rooms lock చేసి ఉన్నాయి?
స్టూడెంట్స్ లేరుగా.
ఎందుకు సార్?
గత 2 సంవత్సరాలుగా టీచింగ్ స్టాఫ్ కొరత. పోయిన ఏడాది కాలేజీ మూతపడింది, మళ్ళీ ఇప్పుడే తెరుచుకుంది. ఫస్ట్ ఇయర్ మాత్రం 27 మంది ఎంపీసీ, 18 మంది బైపీసీ.
మరి కామర్స్ స్టూడెంట్స్
ఎవరూ లేరు.
అంటే లాస్ట్ ఇయర్ మీరు ఫుల్ జాలీయా సార్?
ఊరుకోండి సార్, గవర్నమెంట్ వాళ్ళు మమ్మల్ని ఖాళీగా ఎందుకు ఉండనిస్తారు? ఎలక్షన్ డ్యూటీ అనో ఇంకో డ్యూటీ అని చెప్పి తిప్పుతూనే ఉంటారు.
అసలు మీరు ఏ డ్యూటీ చేసేవాళ్ళ కనపడట్లేదు సార్.
ఆ?